బంధువులారా రండి, మీ దీవెనలందించండి. మా అబ్బాయి పెళ్లికి మీకు ఇపుడే ఆహ్వానమండి. బంధువులారా రండి, మీ దీవెనలందించండి. మా అబ్బాయి పెళ్లికి మీకు ఇపుడే ఆహ్వానమండి. ఇలలో భువిపై వియ్యాలవారు వేచి ఉన్నారు. ఇల్లంత సందడితో నింపివేశారు. స్నేహితులారా మీరు త్వరగా రండి, పరుగున వచ్చి ఎన్నో ఆనందాలే నింపండి. ఇలలో భువిపై వియ్యాలవారు వేచి ఉన్నారు. ఇల్లంత సందడితో నింపివేశారు. బంధువులారా రండి, మీ దీవెనలందించండి. మా అబ్బాయి పెళ్లికి మీకు ఇపుడే ఆహ్వానమండి. ఆ శివ పార్వతులే మీకు ఆదర్శంగా నిలవాలి. ఏ క్షణమైనా మీరు ఆ నీడలో నిలిచుండాలి. ఇప్పటి నుండి అప్పటి వరకు వారాశీస్సులు పొందాలి. నీ శ్రీమతికి నీవు ప్రియమైన పతిగా అండగా ఉండాలి. మన ఇంటి ముందర నీ పెళ్లి మంత్రాలే వినపడుతుండాలి. మీ చక్కని జంట మురిపాల పంట ఇల్లంత నిండాలి. ఇలలో భువిపై వియ్యాలవారు వేచి ఉన్నారు. ఇల్లంత సందడితో నింపివేశారు. స్నేహితులారా మీరు త్వరగా రండి, పరుగున వచ్చి ఎన్నో ఆనందాలే నింపండి. బంధువులారా రండి, మీ దీవెనలందించండి. మా అబ్బాయి పెళ్లికి మీకు ఇపుడే ఆహ్వానమండి. నీ మనసుల రారాణిగా నీ సతినే నిలపాలి. నీ ప్రేమల ప్రతిక్షణము తన సౌభాగ్యం కావాలి. మే కన్న కలలన్నీ ఇలలో మీరు చూపాలి. నీ ఇంటికి దీపములా నీ సతియే వెలగాలి. ఈ బంగారు బొమ్మ పారణి పాదం మోపిన నీ ఇంట సుఖ సంతోషాలు రాసులు అయ్యి కురిసేనంట.
ఇలలో భువిపై వియ్యాలవారు వేచి ఉన్నారు. ఇల్లంత సందడితో నింపివేశారు. స్నేహితులారా మీరు త్వరగా రండి, పరుగున వచ్చి ఎన్నో ఆనందాలే నింపండి. ఇలలో భువిపై వియ్యాలవారు వేచి ఉన్నారు. ఇల్లంత సందడితో నింపివేశారు. బంధువులారా రండి, మీ దీవెనలందించండి. మా అబ్బాయి పెళ్ళికి మీకు ఇప్పుడే ఆహ్వానమండి. బంధువులారా రండి, మీ దీవెనలందించండి. మా అబ్బాయి పెళ్ళికి మీకు ఇప్పుడే ఆహ్వానమండి.